హాయ్ అండి, ఇప్పుడు చూస్తున్నాం కదా ఈ బ్లౌజ్ డిజైన్ అనేది కట్ చేసి ఇప్పుడు స్టిచ్ వేద్దాము. బో పెట్టేసి ఇలా ట్రయింగ్ షేప్లో బ్యాక్ సింపుల్ డిజైన్, ఎవరైనా ఒక్క తూరు చూస్తే కట్ చేసి కుట్టేయగలరు, అంత ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కట్ చేస్తాం. పొడవు వచ్చి రెడీ పద్నాలుగు కావాలి, ఒక ఇంచి యాడ్ చేసి పదహైదు పెట్టేసినాను. చంక డౌన్ వచ్చి ఆరున్నర పెట్టినాను. షోల్డర్ మొత్తం వచ్చి నేను ఏడున్నర పెట్టినాను. ఇక్కడ వచ్చేసి నాలుగు ఇంచులు నెక్ రెడీ వేసుకున్నాను కట్ చేయడానికి. అదే నాలుగు ఇంచులు డౌన్ కూడా వేసి ఇలా బాక్స్ లాగా వేస్తున్నాను. ఇలా వేసుకునేసి ఇక్కడ కూడా ఇలా వేద్దాము. ఇప్పుడు నెక్ ఇక్కడ వచ్చేసి నేను రెండున్నరకి మార్క్ వేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ కట్ చేయడానికి రెండున్నర కాడ ఇలా బాక్స్ లాగా వేసుకొని నెక్కి ఇలా మార్క్ వేసుకున్నాం. ఇది నెక్కి. ఇప్పుడు మనము ట్రయింగ్ షేప్లో మార్క్ వేసుకున్నాం. ఇక్కడ ఇంకా ఒకటిన్నర ఇంచి వదిలేయాలి. ఈ మార్క్ నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచి వదిలేసి అక్కడికి మార్క్ వేసుకున్నాం. ఇలా మార్క్ వేసుకున్నాము. ఇప్పుడు ఆ విధంగా మార్క్ వేసుకున్నామో ఆ మార్క్ మీద కట్ చేసుకొని వచ్చేద్దాం. ఇలా వేసినాను కదా, ఇప్పుడు మార్క్ మీద కట్ చేద్దాము. ఇప్పుడు ఇక్కడ కట్ చేసినాము. ఇప్పుడు నెక్, ఇప్పుడు ఈ నెక్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ మీద పెట్టేసి లైనింగ్ కుట్టేద్దాం. ఇది మెయిన్ బ్లౌజ్ పీస్. దీనికి ఫ్యూజింగ్ కూడా వేసుకున్నాము. ఫ్యూజింగ్ ఐరన్ చేసుకోవచ్చు, లేదా లైనింగ్ మీద పెట్టి కుట్టు వేసుకోవచ్చు. ఇలా పెట్టేసినాను. ఇప్పుడు మనము ఇది రైట్ సైడ్ అనేది బ్లౌజ్ కనిపిస్తా ఉండాలి, దానిపైన పెట్టి తిప్పి వేసేస్తున్నాను. ఇక్కడ ఏమి ఎమ్మింగ్తో పని లేకన్నా చేతి పనితో తిప్పి వేసేసి ఇలా కుట్టేస్తున్నాను. చూడండి, ఇలా నిలుపుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా వేసుకొని తర్వాత నెక్కి ఇలా వేసేసి ఇప్పుడు కట్ చేసేద్దాం. ఎక్స్ట్రా అంతాను కట్ చేసి తిప్పి వేసేద్దాం. ఆ మూలలు అనేది ఘాట్లు వేసుకోవాలి. ఇక్కడ ఆ ఘాట్లంతా మిస్ చేయకూడదు ఎప్పుడు కూడాను. షేప్ అనేది నీట్గా తిరుగుతుంది ఘాట్లు అనేది వేసుకుంటే. ఇప్పుడు నడుం పీస్ వేయలేదు, ఇది కూడా నడుం కాడ తిప్పి వేసేసేదే. ఒక ఇంచి వదిలినాను కదా, అక్కడికి స్టిచ్ వేసుకుంటా వెళ్తున్నాను. ఇలా స్టిచ్ వేసిన తర్వాత తిప్పి వేసేద్దాం.
మనం ఫ్రంట్లో క్రాస్ బెల్ట్ ఎలా తిప్పి వేసుకుంటామో అలా బ్యాక్ కూడా ఇలా తిప్పి వేసుకునేస్తే కచ్చా అంతా లోపలికి వెళ్ళిపోయి నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఎమ్మింగ్తో ఏమీ పని లేకన్నా తొందరగా మనం బ్లౌజ్ అనేది ఫినిష్ చేయగలము. చూడండి, తిప్పి వేసినాను కదా, ఇంకొక స్టిచ్ అనేది వేస్తున్నాను ఎడ్జ్లో. లాక్ కన్నా వేసుకోవాలి స్టిచ్. ఇలా వేసేసిన తర్వాత ఎక్స్ట్రా ఉండే క్లాత్ అంతాను కట్ చేసేద్దాం. లైనింగ్ అతికేసి రౌండ్గా ఎక్స్ట్రా ఉండేది కట్ చేసేస్తున్నాను. ఇంకా బ్యాక్ డాట్స్, ఈ బ్యాక్ డాట్స్ వచ్చి మనకి మినిమం మనం ఒక ఇంచి పట్టాలి. ఈ సైడ్ ఒక హాఫ్ అన్ ఇంచి, ఆ సైడ్ ఒక హాఫ్ అన్ ఇంచి, అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. పైకి లేసేది అలా ప్రాబ్లం ఏమీ లేకుండా నీట్గా బాడీకి అనేది ఫిట్టింగ్ కూర్చుంటుంది. ఇక్కడ నేను వేస్తున్నాను బాల్స్ చుట్టి పెట్టేంటి రెడీ చేసి ఒక రెండు బాల్స్ మూడు బాల్స్ మనకి ఎంత కావాలో ఒకటిన్నర ఇంచుకి అంత చూసి వేస్తున్నాను. ఇది రెడీ చేసి ఇప్పుడు దీనిపైన ఇది పెట్టేద్దాం. ఈ సైడ్ ఇలా పెట్టి రఫ్ కొట్టేసి లైనింగ్ క్లాత్ కూడా పెట్టినాను దాని కింద. ఇప్పుడు ఈ పీసు ఆ పీసు రెండు కలిపి రఫ్ కొట్టేద్దాం. ఇది ఫ్రంట్ ఓపెన్, బ్యాక్ ఓపెన్ కాదు బ్లౌజ్కి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేస్తున్నాను. మనం బాగా ఇక్కడ రఫ్ కొట్టుకోవాలి. బ్యాక్ స్టిచ్ అనేది సింగిల్గా వేయకన్నా రఫ్ కొట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు బో రెడీ చేసేద్దాము. ఇది అయిపోయింది కదా, ఇంకా బో రెడీ చేస్తే మనకి బ్లౌజ్ రెడీ అనేది అయిపోతుంది. దీనికి వచ్చేసి అగలం వచ్చి నాలుగున్నర, పొడవు వచ్చేసి నేను పదకొండు ఇంచులు అనేది తీసుకొని ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు రౌండ్గా కుట్టు వేసుకొని వచ్చేద్దాం. రౌండ్గా కుట్టు వేసేసి సెంటర్లో అనేది క్లాత్కి ఇక్కడ ఓపెన్ చేద్దాం. ఇక్కడ కొంచెం ఓల్ అనేది చేసేద్దాం. ఇప్పుడు దీన్ని ఇలా లాగేద్దాము. ఈ కుట్లంతాను లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు లాగేసి రౌండ్గా ఏమీ కుట్టు వేయట్లేదు, అలాగే వదిలేస్తాను. నీట్గా పాయింట్ అనేది తీసేసి ఇప్పుడు సెంటర్ చూసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్కి ఒక మార్క్ వేసుకుంటే మనకి సెంటర్ అనేది డివైడ్ అవుతుంది. ఈ సైడు ఆ సైడు ఒకే లెవెల్గా ఒకేలాగా క్లాత్ అనేది ఉంటుంది. ఇలా వేసుకొని సూది దారం తీసుకొని ఇలా కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టేసుకొని లాగితే మనకి రింకల్స్ లాగా వస్తాయి చిన్న చిన్నవి. మనకి బో అనేది రెడీ అయిపోయి దీని మీద ఒక టోన్స్ది డాలర్ లాగా పెట్టేస్తాను.
బాగా కొంచెం థిక్గా చుట్టుకుంటే ఊడిపోకుండా బాగుంటుంది. చుట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి వేస్తున్నాను. చూడండి, దీని లోపలికి దీనికి హోల్స్ వచ్చినాయి, దానికే కుట్టేస్తున్నాను. టైట్గా కుట్టేసి ఇంకా బ్లౌజ్కి కుట్టేద్దాం. రౌండ్గా కుట్టుతున్నాను, రౌండ్గా హోల్స్ ఉన్నాయి దీనికి. ఒక సైడ్ రెండు సైడే వేస్తే ఎలా నిట్లు లూజ్గా తెలుస్తుంది, అందువలన రౌండ్గా కుట్టేస్తే అయిపోయింది. ఇప్పుడు మనము బ్లౌజ్కి అనేది కుట్టేద్దాం. చూడండి, సింపుల్గా ఉన్న గ్రాండ్గా అనేది తెలుస్తుంది, నీట్గా కూడా కనిపిస్తుంది మనం వేసుకున్న తర్వాత. చూడండి ఎంత బాగా లుక్ వచ్చిందో బో పెట్టాలకే సాలను. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో యూజ్ అయింది అని మీకు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి వీడియోని సెండ్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవి స్లీవ్లు కట్ వర్క్ డిజైన్ పెట్టేస్తున్నాను. ఇలా వచ్చేసింది బ్లౌజ్ మొత్తం. కుట్టిన తర్వాత చూద్దాం. ఓకే ఫ్రెండ్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.